నా ప్రియమైనటువంటి సేవకులారా, ఈరోజు సంఘాలలో మీ బోధ మారాలి. చూడండి, యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటే నీకు ఆరోగ్యం ఇస్తాడు, యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటే నీకు ఉద్యోగం ఇస్తాడు, యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటే నీకు వివాహం చేస్తాడు, యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటే నీ వ్యాపారం వృద్ధి చేస్తాడు అని మీరు బోధించారనుకోండి, దూర ప్రాంతము నుండి శబ్ద యంత్రం ద్వారా వాక్యాన్ని వినే ఒక అన్యుడేమనుకుంటాడంటే, ఏంట్రా పిచ్చోళ్ళారా, మీ దేవుడు నన్ను ఆశీర్వదించేది, యేసుక్రీస్తు వారిని నమ్ముకోకముందే వంద ఎకరాల పొలం కొన్నాను, నా పిల్లల పిల్లలు ఉద్యోగ రంగాల్లో ఉన్నారు, నేను ఎంతో బంగారాన్ని సమకూర్చుకున్నాను అని ఆలోచన చేస్తాడు. నా ప్రియమైన సేవకులారా, సంఘములో ఉన్న విశ్వాసులకు ఈ రీతిగా మీరు బోధించండి. యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటే మీరు శిక్ష నుంచి విడిపించబడతాడు, మరణానికి చేరువలో ఉన్న మీరు బ్రతుకుతారు అని తెలియచేయండి. యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటే మీరు పరిశుద్ధులుగా మార్చబడతారు, మిమ్మల్ని పవిత్రులుగా చేస్తాడు, చావు లేని అంతము లేని మోక్ష రాజ్యానికి మిమ్మల్ని వారసులుగా చేస్తారని యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమను, ఆయన గొప్పతనాన్ని, ఆయన ఔన్నత్యాన్ని గురించి ప్రకటించే వారిగా ఉండాలి. ఆమేన్.